వెరీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రైతులపై తీవ్ర అన్యాయం చేస్తుందని వైఎస్ఆర్సీపీ గుంటూరు పార్లమెంట్ నేత పోతిని మహేష్ ఆరోపించారు యూరియా కోసం అడిగితే రైతులను దోషులుగా చూపించడం ఏం న్యాయమని ఆయన ధ్వజమెత్తారు పంటల బీమా పథకాన్ని అమలు చేయకపోవడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేసిన మహేష్ అన్నదాతల యూరియా కోసం రోజులతో బయలుదేరి తిరుగుతున్న ఒక్క బస్తా కూడా ఇంటికి తీసుకెళ్లలేని పరిస్థితి దాపురించిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు గోడౌన్ లో నిల్వ ఉన్న ఎరువులు రైతులకు ఎందుకు ఇవ్వడం లేదని ఆయన ప్రశ్నించారు అలాగే జీరో వడ్డీతో రుణాలు ఇవ్వకపోవడం రైతులు విత్తనాలు పురుగుబంతులు అడిగితే జైల్లో పెడతాను బెదిరించడం కూటమి ప్రభుత్వ నిరంకుశ పాలనకు నిదర్శనమని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు గడిచిన ఐదేళ్లలో వైఎస్ రెడ్డి పాలనలో రైతే రాజుగా బ్రతికాడని కానీ ప్రస్తుత పరిస్థితి రైతులు గుండె పిండేస్తుందని ఇంత దారుణ పరిస్థితి రైతు ఎప్పుడు చూడలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు ఇంకా ఆయన ఏం మాట్లాడారు విందామా అన్నదాత రైతుకి ఈ రోజున ఎంత కష్టం వచ్చిందో ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు ఈ రోజున అన్నదాత ఆత్మ గౌరవ పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది యూరియా కోసం రోజుల తరబడి క్యూలో నుంచొని ఒక బస్తా కూడా తీసుకెళ్లలేనటువంటి పరిస్థితులు దాపురించాయంటే చంద్రబాబు గారి ప్రభుత్వం సిగ్గుతో తలదించుకోవాలి చంద్రగారు చంద్రబాబు గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎందుకు పంటల బీమా చేయలేదు ఎందుకు ఈ క్రాప్ నమోదు చేయలేదు అలాగనే సున్నా పర్సెంట్ వడ్డీకి రుణాలు ఎందుకు ఇవ్వలేదు సకాలంలో విత్తనాలు గాని ఎరువులు గాని యూరియా గాని ఎందుకు సప్లై చేయలేకపోతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పకుండా ఎవరన్నా సరే మాట్లాడితే రైతులు ప్రశ్నిస్తే రైతుల్లో కూడా బొక్కలో వేయాలని మీడియా ముఖంగా మాట్లాడారు అంటే రైతులు యూరియా కావాలని అడిగితే విత్తనాలు కావాలని అడిగితే గిట్టుబాటు ధర కావాలని అడిగితే పంట నష్టం కోరితే పంట బీమా చేయండి ఈ క్రాప్ నమోదు చేయమని అడిగితే చంద్రబాబు గారు రైతుల్ని బొక్కలో వేస్తారా ఇదేం ప్రభుత్వం ఒక ఏడాది ఇప్పటికే రైతు భరోసా ఇవ్వకుండా మోసం చేశారు కదా మీ మొదటి సంవత్సరం రెండో ఏడాది కూడా ఇచ్చింది మీరు ఏడు వేలే కదా ఇరవై వేలు ఇస్తానని ఏడు వేలే కదా మీరు ఇచ్చింది మీరు చెప్తా ఉన్నారు యూరియా గోడౌన్ లో ఉందని కానీ రైతులకు ఎందుకు అందట్లా బ్లాక్ మార్కెట్లోకి పంపిస్తున్నది ఎవరు వందల కోట్ల రూపాయలు కొట్టేస్తున్నది ఎవరు దీని చంద్రబాబు గారు గాని అధికారులు కానీ ఎందుకు సమాధానం చెప్పట్లా ఈ రోజున అన్నదాతని యూరియా కోసం అడుక్కునేలాగా రోడ్ల మీద నుంచోబెట్టినటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని చూసి రైతులందరూ అసహించుకుంటారు ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రైతు రాజులో రైతు రాజులో బతికాడు ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో మాకు యూరియా దొరకలేదని కాని విత్తనాలు సకాలంలో అందలేదని కాని పంటల బీమా దొరకలేదని కాని పంట నష్టం అందలేదని కానీ సున్నా వడ్డీ రుణాలు దొరకలేదని కాని బావులు తవ్వలేదని కానీ బోర్లు వేయలేదని కానీ ఎవరినొక్కలైనా బయటకు వచ్చారు ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రైతు రాజులో బతికితే చంద్రబాబు గారి పాలనలో రైతు రోడ్డు మీద యూరియా కోసం అడుక్కునే పరిస్థితులు వచ్చినాయి మీరు తీరు మార్చుకోవాలి తీరు మార్చుకోవాలి ఈ సంఘటనల మీద అచ్చెమ్నాయుడు గారు నాదేండ్ల మనోహర్ గారు సమాధానం చెప్పి తీరాలి మీ ప్రకటనలన్నీ అబద్దాలు అవాస్తవాలు రైతులను మోసం చేసినయే ఉన్నాయి రైతుల్ని మోసం చేసి రోడ్ల మీదకి తీసుకొచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వ మొండి వైఖరిని నిరసిస్తా బయటకు వస్తే పోలీస్ ఆంక్షలు పెడతారా అన్నదాతను జైల్లో వేస్తారా ఇట్లాంటి గనక సంఘటనలు మరలా అయితే కూటమి ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గట్టిగా బుద్ది చెప్తుందని కూడా హెచ్చరిస్తాం